Hi viewers, నిన్న మనం మాట్లాడుకున్నాం ఈ బ్యాంక్ ఎగ్జామ్స్లో కానీ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామ్స్లో కానీ దివ్యాంగుల కోటాలో ఎలా ఫ్రాడ్ జరిగిద్ది ఏంటని. ఇక ఈ పూజా ఖేద్కర్ సంబంధించి దివ్యాంగుల కోటాలోని యూపీఎస్సీని కూడా ఎలా ఎర్రిపప్పం చేసింది ఏంటని అనమాట. ఎర్రిపప్పని మనం వేరే తరపున బుజ్జినా అన్న వైసీపీలు చెప్పిన డెఫినేషన్ అది. అంటే యూపీఎస్సీ కూడా పిల్లల్ని చేసి ఈమె ఆడిచ్చింది అన్నట్టు. ఆల్రెడీ ఈమెకు సంబంధించి మనం గతంలో మాట్లాడుకున్నాం. మెడికల్కి సంబంధించి ఆ సర్టిఫికేట్ సంబంధించి టెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఆవిడ రమ్మన్నప్పుడు ఇన్ టైంలో వెళ్లకుండా హడావుడి చేసి చివరి సర్టిఫికేట్లు పంపి మేనేజ్ చేసింది. వాళ్ళ అయ్యా దిలీప్ కేత్కర్ వచ్చేసి ఏదో మొత్తాన్ని మేనేజ్ చేసాడు బాబు, సరే మొత్తం ట్రైనింగ్ ఐఏఎస్గా నడుస్తూ ఉంది. ఇక ఆమెలో ఉన్నటువంటి ఆ అహంకారం బయటకు వచ్చి నాకు ఆఫీస్ కలిగి ఈ ఆఫీస్ హడావుడి చేసింది, మొత్తానికి దొరికిందిరా బాబు అనుకున్నాం. సరే, ఈమెకు సంబంధించి ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, ఆమెకు వచ్చిన ర్యాంక్ తీసి పక్కన పెట్టేశారు. ఇక జీవితంలో ఈ సెంట్రల్ గవర్నమెంట్ కాదు స్టేట్ గవర్నమెంట్ పెట్టి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇక పోటీ చేయలేదు, రాయలేదు, రాయదు కూడా. సో ఆమెది అయిపోయింది కదా. వెనకాల అటాచ్ చేస్తాను చూడండి. ఇందులో ఉన్నటువంటి వారిలో ముగ్గురు, నిఖిలా ఖండేల్వాల్ అని చెప్పేసి ఆమె ఆల్రెడీ ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నారు. ఆమెకు సంబంధించి వచ్చిన ఆరోపణ ఏంటంటే విజువల్లీ ఇంపేర్ అంటే దృశ్యానికి సంబంధించి ఆమె కొంచెం ఇబ్బంది ఉంది, 40% పైనే ఆమెకు ఉంది, అందుకే ఆమెకి ఆ కోటాలో జాబ్ వచ్చింది అన్నారు. బట్ ఆమె ఈ డ్రైవింగ్ చేస్తున్నట్టు, డ్రైవింగ్ లైసెన్స్ పొందినట్టు కొన్ని వీడియోలు వైరల్ అవుతాయి. దానికి ఆమె ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, నేను ఆర్టీ ఆఫీస్కి వెళ్ళున్నాను చెకింగ్ పర్పస్ అని, ఎలా నడుస్తుంది ఏంటని చెప్పేసి, అప్పుడు నేను ఆ డ్రైవింగ్ సీట్లు కొంచెం టెస్ట్ చేశాను తప్ప నేను డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోలేదు, కాబట్టి నేను ఇక్కడ అబద్ధం చెప్పిన జాబ్ కొట్టలేదు అని ఉంటుంది. నేను కరెక్ట్గానే ఉన్నాను, నేనే తప్పు చేయలేదు, ఆల్రెడీ అన్ని టెస్టులు చేశాక నాకు ఉద్యోగం వచ్చారని అంటుంది. ఆమెది అయిపోయింది. నెక్స్ట్ అను బేనీవాల్, ఈమె వచ్చేసి ఐపీఎస్ ఆఫీసర్, 2023 బ్యాచ్. ఈమె వచ్చేసి ఏం చెప్తుంది, నేను ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ త్రూ 217 ర్యాంక్ కొట్టింది. 1988 సంజయ్ బేనివాల్ అని చెప్పేసి ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు. అతను ఈమె తండ్రి అన్నట్టుగా ఇప్పుడు వైరల్ చేస్తూ ఈమె కూడా ఫేక్ సర్టిఫికెట్లు పెట్టింది, ఏమని పేదరికంలో ఉంది అని అన్నారు. Then ఆమె ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ అను బేనివాల్, ఆయన మా నాన్నగారు కాదు, నాకు ఇన్స్పిరేషన్ అంతే, ఆయనకి నాకు సంబంధం లేదని చెప్పేసి అంటుంది. కానీ క్రాస్ చెక్ చేసుకుంటే పేద మనిషిని అంటుంది. Next 3, Prafulla Desai, 2019 IAS batch, 532 rank. ఇతను వచ్చేసి ఏంటి, ఆర్థో కేటగిరీ, సో బాడీలో కొన్ని అవయవాలకు సంబంధించి చేతిలో కాళ్ళు అన్నప్పుడు కాళ్ళు అన్నట్టు. సో ఇతనికి సంబంధించి ఏంటి, ఇతను సైక్లింగ్ చేయటం, ట్రెక్కింగ్ చేయటం ఇవన్నీ బయటకు వచ్చింది. దాంతో ఇతను కూడా డూప్లికేట్ సర్టిఫికేట్లు పెట్టాడని చెప్పేసి అన్నాడు. అతను ఏం చెప్పుకొస్తున్నాడంటే, అయ్యా నాకు ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉన్నాడు వాస్తవమే, కానీ సైకిల్ తొక్కగలుగుతా, ట్రెక్కింగ్ కూడా చేయగలుగుతా, కానీ ఎంత కొంతవరకే. నన్ను All Institute of Medical Sciences వాళ్ళు టెస్ట్ చేసి ఓకే అన్నాక నాకు ఉద్యోగం ఇచ్చారు. కాబట్టి నా మీద వైరల్ అవుతున్నవి ఏవైతున్నాయో అవన్నీ కూడా అబద్ధం అంటున్నారు. సో ఇప్పుడు ఎవరు రండి, ఈ నిఖిలా ఖండేల్వాల్, తర్వాత అను బేనీవాల్, తర్వాత ప్రఫుల్ల దేశాయ్, వీళ్ళ ముగ్గురు మీద ఆరోపణలు వచ్చినాయి కదా, వీటికి సంబంధించి మేము కరెక్ట్గానే ఉన్నాం, మేము ఏం తప్పు చేయలేదని అంటున్నారు. నిజంగా వీళ్ళ మీద ఎటువంటి ఎంక్వైరీ కమిటీ కూడా వేయలే. నెక్స్ట్ పూజా ఖేద్కర్ అయిపోయింది కదా, పూజా ఖేద్కర్ తర్వాత హైలైట్ అవుతుంది అభిషేక్ సింగ్. ఈ క్యాండిడేట్ వచ్చేసి ఇతను కూడా పర్సన్ విత్ డిజేబిలిటీ అన్నట్టుగా కాలుకి సంబంధించిన ఇష్యూస్ అన్నట్టు 40% పైన డిజేబిలిటీ అన్నట్టు హడావుడి చేసి జాబ్ పొందాడు. బ్రహ్మాండంగా జాబ్ చేసుకున్న మూమెంట్లోనే మరలా సినిమాల్లోకి సన్నీ లియోన్ డ్యాన్స్లో హడావుడి చేసిన క్యాండిడేట్ ఇతను. ఆ తర్వాత వచ్చి ఈ యూపీలోని జాన్పూర్ నుంచి పోటీ చేద్దామని అనుకున్నాడు. Then వాళ్ళు వచ్చేసేమో టికెట్ వేరే వాళ్ళకి ఇచ్చాడు. మరలా జాబ్లోకి వద్దామని చెప్పి ట్రై చేస్తున్నాడు. బట్ అప్పటికే వాళ్ళ రిటైర్మెంట్ ఇచ్చేస్తున్నాడు. Then approve చేశారు, వీళ్ళు పక్కన కూర్చోరా బాబు అన్నారు. బట్ ఇప్పుడు అతని మీద మొత్తం వెరిఫై చేసుకుంటా పోతే దారుణత దారుణంగా అతను ఫ్రాడ్ చేసినట్టుగా తెలిసింది. ఇక అతను లోపలేయచ్చు, కానీ మరి ఎందుకే లేదో ఏంటో తెలియటం. ఒక పూజా ఖేద్కర్ విషయంలో కానీ ఇప్పుడు ఈ అభిషేక్ సింగ్ విషయంలో కానీ కళ్ళ ముందు స్పష్టంగా అన్ని కనిపిస్తూనే ఉన్నాయి. పూజా ఖేద్కర్ విషయంలో వచ్చేసి వాళ్ళు పేదరికంలో ఉన్నామన్నట్టుగా చెప్పుకుంటా వచ్చింది. ఓబీసీ బట్ నాన్ క్రిమిలేయర్ అన్నట్టుగా చెప్పుకుంటూ మా తండ్రి ఆదాయం 8 లక్షల లోపు అంటూ చెప్పుకుంటూ వచ్చింది. ఓ సందర్భంలో నా క్లినిక్ ఉందని చెప్పుకుంటూ వచ్చింది. ఓ సందర్భంలో మా అమ్మ మా నాన్న విడాకులంటూ చెప్పుకొచ్చింది. మొత్తం ఎంక్వైరీ చేసినా ఈజీగా తెలిసింది. యూపీఎస్సీ త్రూ ఒక నీకు యూపీఎస్సీ కదా బాబు నాయన, స్టేట్ గవర్నమెంట్లోనే నీకు గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలంటే మీ ఊర్లో వెరిఫికేషన్ మొత్తం చేస్తారు పోలీసులు వచ్చి. అట్లాంటిది పూజా ఖేద్కర్ విషయంలో ఎక్కడ వెరిఫికేషన్ చేసినా ఈజీగా దొరికిపోతారు. వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి వీళ్ళకి. ఊరిలో వాళ్ళ అమ్మ పంచాయతీ ప్రెసిడెంట్, వాళ్ళ నాన్న వచ్చేసి పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో మహారాష్ట్ర సంబంధించి రిటైర్డ్ అయిన వ్యక్తి, జాబ్లో ఉన్నాడు, భయంకరంగా డబ్బు సంపాదించిన వ్యక్తి. ఇన్ని చేస్తే ఈ రకంగా ఈవెన్ మరలా ఎంబీబీఎస్ అప్పుడు వచ్చేసి వాళ్ళ నాన్న అధికారాన్ని అడ్డు పెట్టుకుని అప్పుడు మళ్ళీ వేరే సర్టిఫికేట్ ప్రొవైడ్ చేసింది ట్రైబల్ అన్నట్టు. అసలు ఈ మనిషే కాదు అసలు అనకూడదు, కానీ ఎర్రి పప్పం చేసి పెట్టేసింది అసలు. నెక్స్ట్ ఈ అభిషేక్ సింగ్. ఈ అభిషేక్ సింగ్ వచ్చేసి ఆల్రెడీ డిజేబుల్డ్ కేటగిరీలో ఉద్యోగం పొంది ఆ తర్వాత బ్రహ్మాండంగా డ్యాన్సులు సినిమాలు ఇన్ని నటిస్తా పోతా ఉంటే అతను ఎవడో పట్టించుకున్న దాఖలాలు లేవు. ఉత్తరప్రదేశ్ క్యాండిడేట్ అతను. ఆ నెక్స్ట్ వచ్చేసి మెయిన్గా వినిపిస్తున్నది నెక్స్ట్ వచ్చేసి ఆసిఫ్, ఇతను ఐఏఎస్ అని చెప్పేసి. ఇతను వచ్చేసి కూడా ఏంటి ఇన్కమ్ చాలా తక్కువ అన్నట్టు చూపించాడు అని చెప్పేసి, బట్ అతను బాగానే డబ్బులు ఉన్నాయట. అతని మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది ఇతను ఒక్కని మీద, ఎవరి మీద? ఆసిఫ్ మీద. మిగతా వాళ్ళల్లో ఆల్రెడీ పూజా ఖేద్కర్ వచ్చేసి తీసి పక్కన పడేశారు. అభిషేక్ సింగ్ వచ్చేసి అతను ఆల్రెడీ రిటైర్ అయిపోయినాడు, వాళ్ళ రిటైర్మెంట్ అన్నట్టు. మిగతా వాళ్ళు వచ్చేసి ఆల్రెడీ జాబ్లో ఉన్నారు, ఆల్రెడీ ఎంక్వైరీ చేసినా మేము కరెక్ట్గా ఉన్నాం చేసుకోండి అని చెప్పేసి అంటున్నారు. ఇది విషయం. సో ఫైనల్లీ నేను చెప్పదలుచుకున్నది ఏంటి, ఈ సివిల్స్కి సంబంధించి భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తం కూడా అసలు ఎంతో గొప్ప పేరున్నటువంటివి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేసే ఈ సివిల్స్ ఎగ్జామినేషన్స్, ప్రిలిమ్స్ కానీ తర్వాత మెయిన్స్ కానీ ఇంటర్వ్యూ కానీ మొత్తం ఉంటుంది. ఇప్పుడు దీనికి చైర్మన్గా ఉన్నటువంటి మనోజ్ సోని వాళ్ళ రిటైర్మెంట్ అన్నట్టు, రకంగా వాళ్ళ రిటైర్మెంట్ కూడా రాజీనామా అన్నాడు ఆయన. వాస్తవానికి ఆయన 2017లో యూపీఎస్సి బోర్డులో మెంబర్గా వచ్చున్నాడు. ఓకే, 2023 ఏప్రిల్లో యూపీఎస్సి చైర్మన్ చేశారు. ఆయనకి సర్వీసు రేపు 2029 వరకు ఉంది. బట్ నాకు వద్దు రని రాజీనామా చేశాడు. ఈయన రాజీనామా చేయడానికి కారణం ఏంటన్నప్పుడు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ బోర్డులో అవకతవకలు జరుగుతున్నాయి అన్నట్టు, అవినీతికి పాల్పడుతున్నారు అన్నట్టుగా అంతా అంటుంటే ఇతను రాజీనామా చేశాడు తట్టుకోలేకని చెప్పేసి కొంతమంది అంటే, అగైన్ మరలా సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఈవెన్ ఈ యూపీఎస్ సంబంధించి మేము తోపులు తురుములు మేము పద్ధతి కొండ మేము పతివ్రతలు అని చెప్పి వాళ్ళు ఎవరైతున్నారో, ఏ ఊరుకోండి అయ్యా, మనోజ్ సోని ఆయన దేవుడి మార్గంలో వెళ్దాం అనుకుంటున్నాడు, భక్తి మార్గంలో వెళ్దామని అనుకుంటూ ఉన్నాడు, అందుకు రాజీనామా చేశాడు. ఆయన ఇంకో విషయం తెలుసా మీకు, ఆయన రాజీనామాని ఇంకా రాష్ట్రపతి ఆమోదించలేదయ్యా అని అంటారు. సిగ్గుందా, శరం ఉందా, బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? కడుపుకు అన్నమే తింటున్నారా? మొన్నటికి మొన్న నీటు, ఈరోజు వచ్చి యూపీఎస్సి, ఇంకెన్ని ఎగ్జామ్స్ రా నాయన. దిక్కుమాలిన దొంగ సర్టిఫికెట్లు పెడితే క్రాస్ వెరిఫికేషన్ కూడా చేయకుండా, రీచెక్ కూడా చేయకుండా, డిజబిలిటీ అన్న వాళ్ళకి మరలా చెక్ చేయాల్సింది పోయి ఆ సర్టిఫికెట్లు ఓకే అని చెప్పి అసలు ఉద్యోగాలు ఇస్తా పోతా ఉంటారా? అదేమంటే వాళ్ళ అయ్యా బాబులు వచ్చేసి ఐపీఎస్లు, ఐఏఎస్లు, వేరే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కనుక అయినట్టయితే అరే వాళ్ళ పిల్లల ఏ వెరిఫికేషన్ ఏం వద్దులే అని చెప్పేసి ఉద్యోగాలు ఇస్తా పోతా ఉంటారా? అసలు ఏమనాలరా మిమ్మల్ని? అసలు సంవత్సరాల పాటురా కష్టపడేది, పద్ధతిగా ప్రిపేర్ అయ్యేవాడు అన్యాయం చేసి వస్తున్నారు కదరా. సో వీటి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ ఇదేనండి. మన దేశంలో స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ ఏవైతే ఉద్యోగాలు కండక్ట్ చేస్తున్నాయో, సరే ఉద్యోగాల సంబంధించిన పరీక్షలు కండక్ట్ చేస్తున్నాయో, ఇంటర్వ్యూ చేస్తున్నారో, ప్రతి చోట ఎక్కడో చోట ఎవడో ఒకడు ఎవతో ఒకటి డబ్బుకు అమ్ముడుపోతూనే ఉన్నారు. అండ్ కులం చూసో, ప్రాంతం చూసో, మతం చూసో, లేదన్నప్పుడు వాళ్ళ అయ్యా బాబు పరపతి చూసో వాళ్ళకి ఇచ్చేస్తూనే పోతున్నారు జాబులు. ఏంటండి ఈ కర్మ? నిన్న మధ్యప్రదేశ్లో ఎవరో క్యాండిడేట్, బీజేపీ క్యాండిడేట్ ఎమ్మెల్యే, ఈ ప్రధానమంత్రి కాలేజ సమ్మేదో ఒక కార్యక్రమం, నేను సపరేట్ వీడియో ఇద్దామని నాకు ఓపిక లేదు ఇందులో చెప్తున్నా. అందులో మహానుభావుడు ఏమన్నాడు తెలుసా? పిల్లలు బాగా చదువుకోవాలి, బాగా ఎదగాలి, బాగా ఉద్యోగాలు తెచ్చుకోవాలి, దేశం బాగుపడాలని చెప్పేసి ప్రధానమంత్రి చెప్తా ఉంటే అయిపోయిన తర్వాత వీడియో కాన్ఫరెన్స్ ఏం చెప్పాడు తెలుసా మంత్రి? సారీ మంత్రి కాదు ఎమ్మెల్యే ఏమన్నాడు తెలుసా? అబ్బాయిలు ఈ చదువులు ఎన్ని చదువుకున్నా ఏం ఉపయోగం లేదురా, చక్కగా పంచర్ షాపులు పెట్టుకోండి, హ్యాపీగా బతుకుతారని చెప్పేసి అన్నాడు. సీరియస్లీ ఈరోజు చాలా చోట్ల అలాగే ఉంది. ఇదే బీజేపీ వాళ్ళు గతంలో ఒక మాట అన్నారు, చదువుకున్నాము ఉద్యోగాలు రావాలని అనుకుంటారేంటి, చక్కగా పకోడీలు కూడా వ్యాపారం చేసుకుని కూడా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు, ఆ బండి పెట్టుకుని అన్న వాళ్ళు కూడా వీళ్ళే మరల.
వీళ్ళకి తెలిసిన వాళ్ళకేమో ప్రభుత్వ ఉద్యోగాలు, కష్టపడి ప్రిపేర్ అయ్యే వాళ్ళకేమో వెనకాల బ్యాక్గ్రౌండ్ లేదని అనుకున్నప్పుడు, లంచం డబ్బులు ఎవరు అనుకున్నప్పుడు, కూలీ నాలి చేసుకుని బతకాలి, లేదన్నప్పుడు ఎంత చదువుకున్నా ఏదో చిన్న కొట్టు వ్యాపారం పెట్టుకుని బతకాలి. ఇది ఇలా బతుకులు. బీజేపీకి భక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటికైనా మారండ్రా బాబు. నేను మరలా చెప్తున్నా, గతంలో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు అవినీతి జరిగింది, నో డౌట్, అందుకే వాళ్ళు ఓడిపోయారు. బీజేపీ వచ్చిన తర్వాత అవునన్నా కాదన్నా డబ్బున్న వాళ్ళు కానీ, అధికారంలో ఉన్న వాళ్ళు కానీ, పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ ఘోరాతి ఘోరంగా కనపడకుండా అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. ఈ పూజా ఖేద్కర్ విషయంలో కూడా అవినీతి ఎలా బయటపడింది ఏంటంటే, ఆ పిల్ల ఆత్రం కొద్దీ, ఆవేశం కొద్దీ ఓవరాక్షన్ చేస్తుంటే తట్టుకోలేక ఒక ఆర్టీఐ కార్యకర్త అప్లై చేస్తే ఏ కేటగిరీ కింద ఆమెకు ఉద్యోగం ఇచ్చినారో, ర్యాంక్ ఎంత, ఆమె బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే అప్పుడు అవన్నీ బయటపడ్డాయి. అయితే ఎవడో ఒకడు అడిగేయాలి తప్ప ఏముందిలేరా అని అనుకుంటే దోచిపెట్టుకుంటా పోతున్నారు. దేశ సంపద కావచ్చు, దేశంలో ఉద్యోగాలు కావచ్చు. సారీ, నేను మరలా చెప్తున్నా, నాకు మోడీ అంటే ఇష్టమే. విదేశాల సంబంధాల విషయంలో కావచ్చు, అండ్ దేశంలో వచ్చేసి రక్షణ విషయంలో కావచ్చు, డిఫెన్స్ విషయంలో కావచ్చు. బట్ ఓవరాల్గా చూసుకుంటున్నప్పుడు రాజకీయాల పరంగా కానీ, దేశంలో అంతర్గతంగా ఉన్నటువంటి విషయాల పరంగా కానీ, ఈ ఉద్యోగాల విషయంలో కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ విషయంలో కానీ ప్రతి చోట ఫెయిల్ అవుతూనే ఉన్నారు. కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోండి.